Welcome to my channel. నేను ఈరోజు ఇంట్లో కూర గట్రా ఏమీ లేనప్పుడు ఇలా ఈజీగా అయిపోయే మెదట్లో వడియాల కూర వండుతున్నాను. ముందు వడియాలు అవి వేపుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ ఆయిల్ కాగాక వడియాలు వేపుకోవాలి. ఇలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కూర గట్రా ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటే కనుక ఈజీగా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది కూర. ఇలా వడియాలు మనకి ఎన్ని కావాలితే అన్ని వేపుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. వడియాల్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. అంతగా సాలప్పదు కనుక అప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు. ఈజీగా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా మొత్తం అంతా కలుపుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత ఉల్లి వడియాలు కూడా వేసేసుకోవాలి. వడియాలు వేసేసుకున్నాక ఇదంతా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకో పక్కన కొద్దిగా పాలు కాసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పాలు పోసేసుకోవాలి. ఎన్ని కావాలనుకుంటే అన్ని పోసుకుంటాం. ఇడ్లీ సరిపడగా పోసుకోవాలి.
ఇలాగ దగ్గరకు వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. వడియాలు పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. దీంతోపాటు చేపల వేపుడు కూడా వేసుకుంటున్నాను. మార్నింగు మార్నింగు చేపలు శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు ఉప్పు నిమ్మకాయ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసుకున్నాక నేను ఇలాగ మసాలా అవన్నీ పట్టించేసి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, గరం మసాలా పొడి, ఉప్పు, కారం, కొద్ది పసుపు వేసుకొని పట్టించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేపుకుంటున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఈ చేప ముక్కలు వేసేసుకోవాలి. దీంట్లో ఎన్ని పడితే కనుక అన్ని వేసేసుకుని వేపుకోవాలి. నేను ఒక మూడు ముక్కలే తీసుకున్నాను కాబట్టి మూడు ముక్కలు పట్టినాయి, మూడు వేపేసుకుంటున్నాను. ఇది చేప ముక్కలు సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, లోన సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని తిప్పుకోవాలి. కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఈ తిప్పేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి, వేయించుకోవాలి. దోరగా వేగేలాగా వేపుకోవాలి. అటు ఇటు వేపుకుంటూ వేపేసుకోవాలి. ఇవి అయిపోయినాయి. ఓ పళ్ళెల్లో తీసేసుకోవాలి.